ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీమద్ Ramayanam /అయోధ్య kanda 7వ అధ్యాయము. కొంతసేపటికి దశరథుడికి తెలివి వచ్చాక కైకేయ ఇలా అంది. ఇక్ష్వాకు వంశంలో జన్మించాను అంటావు, సత్యధర్మాలు పాటిస్తున్నా అంటావు, 2 వరాలు ఇచ్చానన్నావు. ఆ 2 వరాలు నేను అడిగేసరికి నీకింత కష్టం కలిగిందా? ఎవరైనా వచ్చి రాముడేడని అడిగితే దండకారణ్యానికి పంపించానని చెప్పలేను అంటున్నావు. మరి ఆనాడు నేను నీకు 2 సార్లు ప్రాణభిక్ష పెడితే బ్రతికిన వాడివి. అలాంటి బ్రతికిచ్చిన కైకేయకు 2 వరాలు ఇవ్వటం మానేసి అమాయకురాలిని చేసి వంచించినాడు అని లోకం పిలవదా? వరాలు ఇవ్వటానికి ఎందుకు వెనకాడుతున్నావు అంది. నీ వంశంలోని వాళ్ళు ఉత్తమగతులకు వెళ్ళాలా? ఒకనాడు డేగ రూపంలో ఉన్న ఇంద్రుడు పావురం రూపంలో ఉన్న అగ్నిని తరుముతూ రాజు దగ్గరకు వచ్చాడు. ఆ పావురము రాజు కాళ్ల మీద పడితే రాజు ఆ పావురానికి శరణిచ్చాడు. ఆ పావురానికి శరణిచ్చావు, బాగానే ఉంది. మరి నా ఆహారం సంగతేమని డేగ రూపంలో ఉన్న ఇంద్రుడు అడిగాడు. ఆ రాజు యొక్క ధర్మనిష్ట తెలుసుకుందాము అని. నీకు పావురం మాంసం కావాలి కాబట్టి ఆ మాంసం నేనిస్తాను అని పావురాన్ని తన తక్కెటలో ఒక పక్కన పెట్టి మరొక పక్క తన శరీరం నుంచి కోసిన కొంత మాంసాన్ని పెట్టి ఆ మాంసాన్ని ఇచ్చినవాడు నీ వంశంలో పుట్టిన శిబిచక్రవర్తి. అలాగే ఒకనాడు అలర్కుడి దగ్గరికి ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి నిలబడితే నీకేం కావాలో కోరుకోమన్నాడు రాజు. అయితే నీ కళ్ళను ఇచ్చేస్తావా అన్నాడు ఆ బ్రాహ్మణుడు. వెంటనే తన 2 కళ్లను తీసి ఇచ్చాడు అలర్కుడు. అలాంటి వంశంలో పుట్టి 2 వరాలు భార్యకు ఇస్తానని చెప్పి ఇవ్వకుండా తప్పించుకుని తిరగటానికి నీకు సిగ్గుగా లేదా? ధర్మాన్ని వదిలేసి రాముడికి పట్టాభిషేకం చేసి నువ్వు కౌసల్యతో రోజూ కులుకుదామని అనుకుంటున్నావా? నీ బ్రతుకేంటో నాకు తెలియదనుకున్నావా? నువ్వు నాకు 2 వరాలు ఇచ్చి తీరాల్సిందే. నువ్వు రాముడికి పట్టాభిషేకం చేస్తే కౌసల్య రాజమాత అయితే నేను కౌసల్యకు నమస్కారం చేస్తాను అనుకుంటున్నావా? ఒక్కనాటికి కూడా అది జరగదు. నేను ప్రాణాలైనా విడిచిపెడతాను కానీ ఒక్కరోజు కూడా కౌసల్యకు నమస్కారం చెయ్యను. నా 2 వరాలు నాకు ఇవ్వాల్సిందే అన్నది కౌసల్య. అప్పుడు దశరథుడు, ఒకవేళ ఇదే నీ పట్టుదల అయితే నువ్వు నేల మీద పడి ముక్కలైపో, నిలువుగా మండిపో, సర్వనాశనమైపో. నీ కోరిక మాత్రం నేను తీర్చను. ఎందుకంటే నువ్వు ధర్మబద్ధమైన కోరిక కోరలేదు. లోకమంతా ఎవరిని రాజుగా కోరుకుంటుందో, ఎవరి మీద లోకమంతా ఒక్క అపవాదు కూడా వెయ్యలేదో అలాంటి మహాత్ముడిని ఎలాంటి కారణం లేకుండా అరణ్యాలకు పంపమంటున్నావు. నువ్వు నాశనమైపోయినా సరే నేను మాత్రం నీ కోరిక తీర్చను అన్నాడు. అలా కైకేయతో ఏడ్చి ఏడ్చి మాట్లాడుతూ దశరథుడు 15 సార్లు త్రోదప్పాడు. అలా ఏడుస్తూ కైకేయతో, రాముడు దండకారణ్యానికి వెళితే ఎంత కష్టమొస్తుందో, ప్రజలు ఎంత తల్లడిల్లిపోతారో నువ్వు తెలుసుకోలేకున్నావు. నేను అదృష్టవంతుడిని అయితే అసలు రాముడిని అరణ్యాలకు వెళ్ళమన్న మాట అనకుండా ఇప్పుడే మరణించాలని కోరుకుంటున్నాను. మరొక్కసారి నీ పాదాలు పట్టుకుంటాను అని కైకేయ పాదాల మీద పడబోగా ఆమె మళ్ళీ తప్పుకొని ఇలా అంది. సత్యం ధర్మం అంటావు, సత్యానికి ధర్మానికి కట్టుబడ్డానంటావు, రోజూ ఇన్ని ప్రగల్భాలు చెప్తావు, రెండు వరాలు నేనడిగితే ఇంత బాధపడుతున్నావు, మాట తప్పుతున్నది నువ్వు కాదా అని అడిగింది. అలా ఆ రాత్రి దశరథుడు ఎంత బ్రతిమిలాడినా కైకేయ ఒప్పుకోవటం లేదు. ఏడ్చి ఏడ్చి ఆయన కళ్ళన్నీ ఉబ్బిపోయాయి, జుట్టు చెరిగిపోయింది, నీరసం వచ్చింది. అప్పుడు ఆయన, నాకు నువ్వన్నా ఒక వరం ఇవ్వు, ఈ రాత్రిని ఇలాగే ఉండని, తెల్లవారనివ్వకు, తెల్లవారితే నేను రాముడితో ఏమీ మాట్లాడను, అందుకని నువ్వు ఇలాగే ఉండిపో, వద్దులే, నువ్వు తొందరగా వెళ్ళిపో, ఎందుకంటే ఇలా చీకటిగానే ఉంది, నేనిక్కడే ఉండాల్సి వస్తుంది, నేనంతసేపు ఈ కైకేయను చూస్తూ ఉండలేను, కాబట్టి తొందరగా తెల్లవారిపో అంటూ తానేం మాట్లాడుతున్నాడో తెలియని ఉన్మాద స్థితికి వెళ్ళిపోయాడు. మెల్లగా తెల్లవారుతుంది. అప్పుడు కైకేయ, ఇప్పుడు తెల్లవారుతుంది, రాముడు నీ ఆశీర్వాదం కోసం వస్తాడు. రాముడిని చూసిన తర్వాత పుత్రవాత్సల్యంతో మాట మార్చినా, భరతుడికి రాజ్యం ఇవ్వకపోయినా, రాముడిని అరణ్యాలకు పంపకపోయినా నేను వెంటనే విషం దాగి చనిపోతాను అని అంది. అప్పుడు దశరథుడు, నువ్వు నన్ను ఇంతగా బాధ పెట్టావు కాబట్టి ఏ రాముడిని చూసి చనిపోతానంటే ఆ వరం కూడా ఇవ్వలేదు కాబట్టి మంత్రపూర్వకంగా ఏ అగ్ని సమక్షంలో నీ పాణిగ్రహం చేశానో అలాంటి నిన్ను ఇప్పుడే విడిచిపెడుతున్నాను. ఇక నువ్వు నాకు భార్యవు కావు. నువ్వు నీ కొడుకు కలిసి రాజ్యం ఏలుకోండి. ఎవరికోసమైతే నువ్వు ఇంత దారుణానికి దిగజారావో ఆ కొడుకును కూడా వదిలేస్తున్నాను. భరతుడు నా శరీరాన్ని ముట్టుకోకూడదు అన్నాడు. అలా తెల్లవారగానే పట్టాభిషేకానికి చేయాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. బ్రాహ్మణులు, జానపదులు, సామంతరాజులు మొదలైన వాళ్ళందరూ రాజు కోసం చూస్తున్నారు. అప్పుడు సుమంతుడు దశరథ మహారాజును కలుద్దామని లోపలికి వెళ్ళి, మాతలి ఇంద్రుడిని ఎలా నిద్రలేపుతాడో, సూర్యుడు సమస్త లోకాలను ఎలా తన కిరణాల చేత నిద్రలేపుతాడో నేను నిన్ను నిద్రలేపుతున్నాను. కాబట్టి ఓ మహారాజా, నిద్రలేచి బయటికి రండి. యువరాజ పట్టాభిషేకం కోసం అందరూ బయట వేచి ఉన్నారు, ఏం చెయ్యమంటారు అని సుమంతుడు దశరథుని అడగగా, దశరథుడు మాట్లాడలేక కన్నుల నుంచి నీటిదారులు పడిపోతుండగా మరొకసారి స్పృహతప్పి పడిపోయాడు. రాజు ఇలా పడిపోయాడేమిటని సుమంతుడు కైకేయిని అడగగా, సుమంత, రాముడికి పట్టాభిషేకమన్న సంతోషంతో ఆయనకు రాత్రి నిద్ర పట్టలేదు, ఇప్పుడే నిద్ర పట్టింది, అందుకని ఇలా పడిపోయాడు, రాజు పిలుస్తున్నాడని చెప్పి రాముడిని తీసుకొనిరా అన్నది.
అక్కడే ఉన్న వశిష్ఠుడు, ఇతర సామంతరాజులు దశరథ మహారాజు ఇంకా ఎందుకు బయటికి రావడం లేదు, మాకు దర్శనం ఎందుకు ఇవ్వడం లేదని అడగగా సుమంతుడు మళ్ళీ లోపలికి వెళ్ళి దశరథుడిని స్తోత్రం చెయ్యబోగా, రాముడిని తీసుకుని రమ్మన్నాను కదా, తొందరగా వెళ్ళి రాముడిని తీసుకురా అని దశరథుడు అన్నాడు. వెంటనే సుమంతుడు రాముడిని తీసుకురావటానికి బయలుదేరాడు. రాముడి అంతఃపురమంతా ప్రజలందరితో నిండిపోయి ఎంతో శోభాయమానంగా ఉంది. రాముడి స్నేహితులతో, బ్రాహ్మణులతో, జానపదులతో ఆ ప్రదేశం కళకళలాడుతుంది. సీతమ్మ చేత అలంకారం చేయబడ్డ రాముడు ఎంతో చక్కగా ఉన్నాడు. సుమంతుడు వచ్చి దశరథ మహారాజు మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్పగా రాముడు సుమంతుడితో కలిసి బయలుదేరాడు. రాముడితో పాటు లక్ష్మణుడు కూడా బయలుదేరాడు. అంతా దశరథుడి అంతఃపురానికి చేరుకోగానే మిగిలిన వారందరూ బయటే ఉండిపోయారు. రాముడు లక్ష్మణుడు లోపలికి వెళ్ళారు. జీవోత్సవంలా ఉన్న తండ్రిని చూసి రాముడు ఆశ్చర్యపోయాడు. అప్పుడు రాముడు ఇలా అన్నాడు, అమ్మా, నాన్నగారిని నేనిప్పుడు ఎలా ఇలా. రాముడిని చూడగానే దశరథుడు మూర్ఛపోయాడు. అప్పుడు రాముడు ఇలా అన్నాడు, అమ్మా, నేను నాన్నగారిని ఎప్పుడూ ఇలా చూడలేదు. ఎందుకు నాన్నగారు ఇలా ఉన్నారు? నా వల్ల ఏదైనా పొరపాటు జరిగితే చెప్పమ్మా అన్నాడు. ఒక్క నిమిషం నా వల్ల నాన్నగారు బాధపడినా ఈ జీవితం నాకొద్దు. నాకు నిజం చెప్పు. కౌసల్యకు కానీ సుమిత్రకు కానీ ఏదైనా సుస్థి చేసిందా? నాకు సత్యం తెప్పు తల్లి అన్నాడు. అప్పుడు కైకేయ, ఏం చేస్తే మీ నాన్నకు ఈ శోకం పోతుందో చెప్తాను. తీరా చెప్పాక ఇది నాకు కష్టం అని నువ్వనకూడదు. అది నీకు కష్టమే అయినా నువ్వు ఈ పని చేస్తే మాత్రము మీ నాన్నగారు మళ్ళీ సంతోషంగా ఉంటారు అంది. అలా నాకు నువ్వు మాటివ్వు, నీకు చెప్తాను అంది. ఈ మాట రాముడితో కైకేయ చెప్తుంటే దశరథుడు చీ అని తల వంచుకున్నాడు. అమ్మ, రాముడికి రెండు మాటలు చేత కావు, ఎప్పుడూ ఒక మాటే చెప్తాడు. నువ్వడిగింది కష్టమైనా సుఖమైనా చేస్తాను అన్నాడు. అప్పుడు కైకేయ, ఏమి లేదు రామా, మీ నాన్న సత్యవంతుడు అని పూర్వం 2 వరాలు ఇచ్చాడు అని 14 సంవత్సరాలు నువ్వు నారచీరలు కట్టుకొని జటలు కట్టుకున్న తలతో ఒక తపస్వి ఎలా ఉంటాడో అలా అరణ్యవాసం చెయ్యాలని, అదే ముహూర్తానికి భరతుడికి పట్టాభిషేకం చెయ్యాలని నేను అడిగాను. అప్పటినుంచి మీ నాన్న ఇలా పడిపోయి ఉన్నాడు. అందుకని నువ్వు ఈ 2 కోరికలు తీరిస్తే మీ నాన్న సంతోషిస్తాడు. కానీ నువ్వు ఆ కోరికలు తీరుస్తావో లేదో అని మీ నాన్న బెంగపెట్టుకున్నాడు అంది. అప్పుడు రాముడు, నాన్నగారు అడగడమో నేను చెయ్యకపోవడమా? తప్పకుండా చేస్తాను. నేను 14 సంవత్సరాలు అడవులకు వెళ్ళటానికి, భరతుడికి పట్టాభిషేకం చెయ్యటానికి నాన్నగారింత బెంగపట్టుకోవాలా? భరతుడికి కావాలంటే నా రాజ్యమేమిటి, నా ప్రాణాలైనా ఇస్తాను, ధనమంతా ఇస్తాను. భరతుడికి యువరాజు కావాలన్న కోరిక ఉందని తెలియక నేను యువరాజు పట్టాభిషేకానికి సిద్ధపడ్డాను.
తమ్ముడికి పట్టాభిషేకం అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా తమ్ముడికి పట్టాభిషేకం చెయ్యండి. ఈ విషయం చెప్పటానికి నాన్నగారింత బాధపడ్డారని తెలిసి నేను చాలా బాధపడుతున్నాను. ఆయన నన్ను అడిగితే అగ్నిలో దూకమన్నా దూకుతా అన్నాడు. అప్పుడు కైక, రామా, మీ నాన్న ఒక శబ్దం చేశాడు. అదేమిటంటే నువ్వు ఈ అయోధ్య నగరం వదిలి వెళ్ళేదాకా స్నానం చెయ్యను, భోజనం చెయ్యను అన్నాడు. కాబట్టి మీ నాన్నగారు సంతోషంగా ఉండాలంటే నువ్వు వెంటనే వెళ్ళిపోవాలి అంది. అప్పుడు రాముడు, ధనం కోసము రాజ్యం కోసము ప్రాకులాడేవాడు కాదు. నేను ఋషిలాంటి వాడిని. నాకు పితృవాక్య పరిపాలన తప్ప ఇంకేమీ తెలియదు. అయినా నువ్వు నన్ను పిలిచి వెళ్ళిపోమ్మంటే వెళ్ళిపోయేవాడిని కదా. ఇంత చిన్న విషయానికి 2 వరాలు అడిగావు. మీరేమీ బెంగ పెట్టుకోకండి. నేనిప్పుడే వెళ్ళిపోతున్నాను. కానీ ఒక్కసారి నాన్నగారి పాదాలకు మీ పాదాలకు నమస్కారం చేసి వెళ్ళిపోతాను అన్నాడు. ఇలా తండ్రి మాటను జవదాటనటువంటి కొడుకు పుట్టినందుకు ఇప్పుడు నాకు బాధగా ఉందని దశరథుడు మరొక్కసారి స్పృహతప్పి పడిపోయాడు. తాను వెళితే తప్ప తండ్రి భోజనం చెయ్యడని రాముడు వెంటనే దశరథుడికి కైకేయకు పాదాభివందనం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాముడి వెనకాల తోక తొక్కిన నల్లత్రాచు వెళ్ళినట్టు లక్ష్మణుడు ఆగ్రహంగా వెళ్ళాడు. ఇంత జరిగినా రాముడి కాంతి తగ్గలేదు. ఆయన మనసులో ఎలాంటి వికారమూ లేదు. రాజ్యం పోయిందన్న బాధ లేదు. తండ్రి తొందరగా అన్నం తిని స్వస్థత పొందాలనుకుని గబగబా కౌసల్యా మందిరానికి ఆశీర్వాదం కోసం వెళ్ళాడు. కౌసల్యాదేవి రాత్రంతా శ్రీ మహావిష్ణువును పూజించినదై ధ్యానం చేసుకుంటూ ఉండగా రాముడు తడబడుతున్న అడుగులతో లోపలికి ప్రవేశించాడు. శ్రీమద్ Ramayanam /అయోధ్య kanda 7వ అధ్యాయం సంపూర్ణం.